Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Jaganmohan Reddy పాలన డార్క్ రూమ్ పాలన అని, చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పాలన ప్రజా పాలన దిశగా సాగుతుందని ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. శనివారం నాడు కొనకనమిట్ల మండలం చిన్నరామగుండం గ్రామం నందు జరిగిన సుపరిపాలనకు ఏడాది కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, లోక్సభ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి హాజరుకాగా మండల పార్టీ అధ్యక్షులు muraboina baburao yadav అధ్యక్షతతో సభ నిర్వహించారు. ఈ సభలో మంత్రి సుభాష్, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తదితరులు ప్రసంగించారు. అనంతరం గ్రామంలోని ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కొనకనమిట్ల మండలం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, చిన్నముగుండ్ల గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మార్కాపురం నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇక్కడ సీనియర్ శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి ఎంపీ శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సుపరిపాలన తొలి అడుగు చిన్నరామగుండం గ్రామంలో జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు సాదరంగా స్వాగతిస్తూ ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా హామీ ఇచ్చామో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తూ మరి ప్రజల వద్దకి సగౌరవంగా తలెత్తుకుని వెళ్తా ఉన్నాం. అలాగే తల్లికి వందనంలో భాగంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇంప్లిమెంట్ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అదే రీతిలో ఇవ్వటమే కాకుండా ఎవరికైనా అర్హులకి కొద్ది మిస్ఫైర్ అవుతుంటే మళ్ళీ గ్రీవెన్స్ అనేది పెట్టి ఆ గ్రీవెన్స్లో ఒకసారి కాదు రెండు సార్లు పెట్టి అర్హులందరికీ అందేలా చేస్తా ఉన్నాం. కానీ గత ప్రభుత్వం ఏ రోజైనా సరే ఆ డార్క్ రూమ్ లో కూర్చుని జగన్మోహన్ రెడ్డి స్విచ్ ఆన్ చేయగానే ఆ అమ్మ ఒడి పట్టడం చాలా మంది అర్హులైన వాళ్ళకి పడకపోవడం జరిగింది. అర్హులు ఎంత ఎన్ని ఆర్తనాదాలు చేసినా సరే మళ్ళీ తిరిగి అకౌంట్లో ఒక్క రూపాయి కూడా పడని వైను. మరి ఈ మంచి ప్రభుత్వంలో గ్రీవెన్స్ అనేది పెట్టి మరి ప్రజలందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ తల్లికి వందనం ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. అదే అదేవిధంగా కొత్త పెన్షన్లు ఇస్తా ఉన్నాం. గత ఐదేళ్ల పాలనలో ఎప్పుడైనా కొత్త పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇవ్వడం జరిగిందా అని అడుగుతా ఉన్నాను. మరి బాబు బాబు గారు ఏదో మోసం చేశారనుకుంటూ ప్రజల మధ్యకి వెళ్తా ఉన్నారు. వాళ్ళకి అసలు సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నాను. గత ప్రభుత్వం నూట యాభై ఒక్క సీట్లకి వెళ్ళేటప్పటికి అహంకారం, అహంభావంతో ఆ మంత్రులు కేవలం బూతులు తిట్టడమే ఎజెండాగా పెట్టుకుని ఇటు అసెంబ్లీలోని ఇటు సభ్య సమాజంలో కూడా బూతులు తిట్టుకుంటూ పాలన చేశారు. పాలన అయ్యా పాలన ఎలా అంటే ఓ డార్క్ రూమ్లో కూర్చుని బటన్ నొక్కటం, ఓ డార్క్ రూమ్లో కూర్చుని అవినీతి చేయటం. మరి ప్రజలు అవన్నీ నిశ్చింతగా పరిశీలించారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఏదైతే గత ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఒక ఛాన్స్ ఇచ్చామో ఆ ఛాన్స్ సరిపోతుంది, ఒక్క ఛాన్స్ అని అడిగాడు కాబట్టి ఛాన్స్ ఇచ్చాం. ఇంకా మళ్ళీ జీవితంలో ఇటువంటి వ్యక్తికి ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పి మరి నిర్ణయించారు. కాబట్టే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ మీద ఎలక్షన్లో ప్రతి నియోజకవర్గం తిరుగుతూ ఆయన ఒకటే చెప్పాడు, నేను మంచి చేస్తే నాకు ఓటేయండి, నన్ను మీ అన్నగా భావిస్తే నాకు ఓటేయండి అని చెప్పి తిరగటం జరిగింది.